పిఠాపురం నుంచి Pawan గెలుపు నల్లేరు మీద నడకైతే కాదు. ఎందుకంటే అక్కడ వర్మతో మామూలుగా ఉండదు. వర్మ దెబ్బ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది స్థానికంగా వినిపిస్తున్న మాట, మేము అంటున్న మాట కాదు. దానికి కొన్ని నిదర్శనాలు కూడా చూపిస్తున్నారు, కొన్ని లెక్కలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే 2009లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి టీడీపీ నుంచి పోటీ చేస్తే అప్పుడు వర్మకి 45,500 ఓట్లు వచ్చాయి. 2014 నాటికి వర్మకి టికెట్ ఇవ్వకుండా అప్పట్లో పివి విశ్వంకి ఇస్తే అక్కడ వర్మ ఇండిపెండెంట్గా బరిలోకి దిగి ఏకంగా 97,511 ఓట్లు సాధించారు. మెజార్టీ చూస్తే 47,000కు పైగా మెజార్టీ వచ్చింది. టీడీపీ పెట్టిన విశ్వంకి కేవలం 15,187 ఓట్లు వచ్చాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి పిఠాపురంలో వర్మ ఫాలోయింగ్ ఏంటి అనేది. ఎందుకంటే ఆయన మొత్తం పార్టీని ప్రస్తుతం ఆయనతో పాటు నడిపిస్తున్నారు. పైగా పక్కా లోకల్, ఆయన జనాలకు డైరెక్ట్గా కనెక్ట్ అవుతూ ఉంటారు. అదే ఆయనకి ప్లస్ పాయింట్. పార్టీల కంటే వర్మ బ్రాండ్ అనేది అక్కడ చాలా కీలకం. 2019లో పోటీ చేస్తే Jagan వేవ్లో కూడా ఆయన 68,467 ఓట్లు సాధించారు వర్మ. ఇది చిన్న విషయం కాదు. వర్మకు వచ్చిన 2014 నాటి మెజార్టీ ఈ రోజుకి ఒక రికార్డుగానే ఉంది. పిఠాపురంలో చూసుకుంటే కులాలతో సంబంధం లేకుండా అంతా వర్మ వర్మ అని అంటారు. వారికి ఎమ్మెల్యేగా ఉండాల్సింది లోకల్ అని చెప్తారు. 2019లో గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనాలకు అందుబాటులో ఉండరు అనేది స్థానికంగా వినిపిస్తున్న విమర్శ. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వర్మతో Pawan కళ్యాణ్ పోటీకి సై అంటే గనక అది మామూలు దెబ్బ కాదు. వర్మ అవసరమైతే మరొకసారి ఇండిపెండెంట్గా బరిలోకి దిగి గెలవడానికి కూడా సిద్ధపడుతున్నారు ఒక రకంగా. ఎందుకంటే ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా కీలకం. అంత ఓటు బ్యాంక్ని Pawan కళ్యాణ్ నాన్ లోకల్ అనే ముద్ర వేసుకుని తేవడం అంటే నిన్న అక్కడ జరిగిన నిరసనలు ఇవన్నీ చూస్తూ ఉంటే వర్మ దగ్గర నుంచి ఒక స్ట్రాంగ్ వార్నింగ్, ఒక రకంగా ఒక గట్టి దెబ్బ తగలడానికే సిద్ధంగా ఉంది అనేది స్థానిక పార్టీలు సైతం చెబుతున్నమాట. మరి Pawan కళ్యాణ్ గారు తెలిసి అక్కడి నుంచి బరిలోకి దిగుతున్నారా, లేదంటే ఆయన బలం ఏంటో ఆయన చూపించుకోవాలనుకుంటున్నారా? ఇది ఒక ప్రయోగం అవుద్దా, సాహసం అవుద్దా, చూద్దాం.